Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ గారి పైన ఏదైతే మర్డర్ అటెంప్ట్ జరిగిందో దానికోసం అయితే వీడియో చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను. బాలీవుడ్ హీరో, చాలా ఫేమ్ ఉన్న హీరో, చాలా ఫేమస్ హీరో, అందరికీ తెలిసిన హీరో, రీసెంట్గా మన తెలుగులో కూడా దేవరాలో యాక్ట్ చేసిన హీరో, మంచి పేరు కూడా వచ్చింది ఆయనకి. అటువంటి హీరో అతను సొంత ఇంట్లో అతని మీద దాడి జరిగింది. అది కూడా ఎంత జారంటే ప్రాణాలు పోయేంత దాడి జరిగితే చచ్చిపోతుండే. ఆయన ఏదో ఎట్లనో ఎస్కేప్ అయ్యింది, ఎట్లనో ఆయన కష్టపడి బయటకు వచ్చింది. కానీ లేదు, అది తగలరాని దగ్గర కత్తికన్నా తగిలి ఉంటే చచ్చిపోతుండే మనిషి. అంత పెద్ద అటాక్ అయితే ఆయన మీద జరిగింది. అసలు అతని మీద అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? దేనికోసం అటాక్ చేశారు? సెక్యూరిటీ ఏం చెప్తుండు? అతని సొంత ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీ, నేను నైట్ అంతా మెలకువని ఉన్నా ఎవ్వరు కూడా లోపలికి పోలేరని చెప్పేసి సెక్యూరిటీ బల్ల కాదు కదా ఇట్లా నేను బరాబర్ అన్నట్టు చెప్తున్నా ఆయన సెక్యూరిటీ గార్డ్, ఎవరు లోపలికి పోలేరు, ఎవరు రాలేరని చెప్పి. సీసీ ఫుటేజ్ కెమెరా ఏదైతే ఉందో సీసీటీవీ మొత్తం చెక్ చేస్తూ కూడా ఆ టైంలో కూడా ఎవరో లోపలికి పోయినట్టు కూడా ఎక్కడ లేదు అది. మరి వాళ్ళు ముంగటనే ఉన్నారా లేకపోతే ఇంట్లోనే ఉన్నారా అన్నది ఇప్పటికీ ఎవరికి అర్థమవుతలేదు. ఈ సల్మాన్ ఖాన్ గారు కూడా ఈ మధ్య బెదిరింపులు పోతున్నాయి, అట్లా మేము నేను అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇట్లా బాలీవుడ్ హీరోల పైన ఇట్లా ఒక స్పెషల్ టార్గెట్ చేస్తారు? ఎవరు టార్గెట్ చేస్తారు? దేనికోసం టార్గెట్ చేస్తారు? ఇంకా ఇప్పుడున్న న్యూస్ ప్రకారం లాస్ట్ పోలీస్ వాళ్ళు ఏదైతే ఎంక్వైరీ చేస్తారో ఆ టైంలో ఎవరైతే ఆ పని మనిషి ఉన్నారో, పని మనిషి పిల్లల దగ్గర ఉన్న టైంలో ఎవరైతే పిల్లల రూమ్ దగ్గర అటాక్ చేయడానికి పిల్లల దగ్గరికి వచ్చారని చెప్పి చెప్తున్నారు. పని మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఎవరైతే పని చేస్తారో వాళ్ళు పిల్లల రూమ్ దగ్గరికి వస్తే చూసి వీళ్ళు పోయి వాళ్ళతో లొల్లి పెట్టుకుంటే ఆ సౌండ్ని సైఫ్ అలీ ఖాన్ గారు బయటకు వచ్చి వాళ్ళతో గొడవ పడ్డారని చెప్పేసి వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు ఇంట్లో పని చేసేటోళ్ళు. అసలు అటాక్ చేయడానికి పిల్లల మీద అటాక్ చేయడానికి వచ్చిందా లేకపోతే సైఫ్ అలీ ఖాన్ గారి మీద అటాక్ చేయడానికి వచ్చిందా? ఇది కూడా మిస్టరీగా ఉంది, ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉంది. ప్రజెంట్ అయితే సైఫ్ అలీ ఖాన్ గారు హెల్తీగా ఉన్నారు. ఆయనకి ఏదైతే న్యూరో సర్జరీ ఉందో ఇక్కడ కూడా చాలా పెద్ద 6 దగ్గర కత్తితో పొడిచారు ఆయనకి. ఒకటి మెడ పైన, ఒకటి పక్కల పొడితే, ఒకటి బ్యాక్ దగ్గర. బ్యాక్ దగ్గర మెడ దగ్గర చాలా గట్టిగా మినిమం 2 ఇంచెస్ వరకు అయితే లోపలికి కత్తి పెట్టి అయితే వాళ్ళు దాడి చేయడం జరిగింది. సో అది ఆయన హీరో కాబట్టి ఆయన యాక్టింగ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా అది కనిపించకుండా అతను ప్రొఫెషనల్గా ఉండాలని చెప్పేసి ప్లాస్టిక్ సర్జరీ, న్యూరో సర్జరీ అయితే ఆయనకి చేస్తారు. అతను అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పేసి బయట కూడా వచ్చి న్యూస్ కూడా వచ్చింది అది. బట్ పోలీసులు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఇంట్లోకు ఎవరూ రాలే, సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ చెక్ చేసినా సరే కూడా అంతా చాలా క్లియర్, ఓపెన్ క్లియర్ క్లారిటీగా ఉంది. ఎక్కడ కూడా ఏది ఇన్సిడెంట్ ఎవరిని సస్పెక్ట్ కూడా చేయలేదు, ఎవరిని అనుమానించడానికి కూడా లేదు, అంత క్లియర్గా ఉంది. అసలు ఆ ఇంట్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా అని చెప్పి తెలిసినోడు వచ్చి దాడి చేసిందా, లేకపోతే సీసీ కెమెరాలు ఈ దానిలో పడతామని చెప్పేసి సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ లొకేషన్లన్నీ మొత్తం కవర్ చేసుకుంటా డైరెక్ట్గా ఇంట్లోకి పోయిందా, లేకపోతే ఒక 2-3 రోజుల సంది ఇంట్లోనే ఉండి ఆ ఈరోజు అటాక్ చేసిందా, నిన్న అటాక్ చేసిందా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది ఒక్కొక్కరికి.
మీరే చెప్పండి, అంత పెద్ద హీరో మినిమం ఒక 10-15 మంది సెక్యూరిటీ గార్డులు కూడా ఉంటారు ఆ హీరోకి. మామూలుగా బౌన్సర్లు, ఈ వాచ్మెన్లు అందరూ కలిపి ఈజీగా ఉంటారు. ఒక 10 మంది అయితే 10-15 మంది పక్క ఉంటారు అంత పెద్ద హీరోకి. మళ్ళీ వాళ్ళ సొంత ఇంట్లో ఏదో కొత్త ఇంట్లో, కొత్త ఊరుకో లేకపోతే ఏదో కొత్త లొకేషన్కి పోయి అక్కడ ఉన్నాడో ఆ టైంలో యాడ్ చేసి దాడి చేసిరంటే అది వేరే కోణంలో ఆలోచించవచ్చు మనం. బట్ అతని సొంత ఇంట్లో అతను బెడ్రూమ్ దగ్గరికి, వాళ్ళ పిల్లల రూమ్ దగ్గరికి పోయి అటాక్ చేసేంత సీన్ ఉందంటే అసలు అది ఏందన్నది ఎవరికి అర్థమవుతుంది ఇప్పటికీ. పోలీసులు అయితే ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకురు, ఆ ఎక్కడెక్కడైతే ఏదైతే ఏవేవైతే పట్టుకోవాలో అవన్నీ వాళ్ళు పట్టుకొని వాళ్ళైతే వాళ్ళ యాక్షన్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎవడు పట్టుకుని ఎవడు వచ్చిండు ఏందన్నది వాళ్ళ యాక్షన్ అయితే వాళ్ళు స్టార్ట్ చేశారు. అది ఓన్లీ సైఫ్ అలీ ఖాన్ ఇల్లు సీసీ కెమెరానే కాకుండా ఆ సరౌండ్స్లో ఉన్న ఇల్లులు, ఆ రోడ్డు, గవర్నమెంట్ సీసీ కెమెరాలు ఏవేవైతే ఉన్నాయో మొత్తం పోలీసులు అవన్నీ కూడా వాళ్ళు చూస్తారు. లాస్ట్ ఒక 1 వీక్ నుంచి అంతకుముందు ఏదైతే డేటా ఉందో ఆ డేటా మొత్తం చూస్తారు. అంటే అంతకుముందు నుంచి ఎవరైనా రెక్కి పెట్టి ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈ రోజు అటాక్ చేసిరా ఏం చెప్పేసి పక్కా ఇంటి సీసీటీవీ ఫుటేజ్లు కూడా వాళ్ళ పోలీసు వాళ్ళు అయితే అబ్జర్వ్ చేస్తారు ముంబై పోలీసులు. దేనికోసం చేయొచ్చు అంటారు అసలు ఈ దాడి? మీకు అసలు దేనికోసం దాడి చేశారో, అసలు పిల్లల కోసమా సైఫ్ అలీ ఖాన్ కోసమా అని మీకేమైనా అనిపిస్తే మీరు కామెంట్లో చెప్పండి. మీరు పెట్టే కామెంట్ల ప్రకారం చూసి నేను ఇంకో మంచి వీడియో ఇన్ఫర్మేషన్ ఇంకా మంచిగా గ్యాదర్ చేసి ఇంకెక్కువ మంచి వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. నేనేమనుకుంటున్నా, సైఫ్ అలీ ఖాన్ గారు ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా ఆయనకి ఇటువంటి థ్రెడ్లు ఇవ్వడం కానీ వార్నింగ్లు ఇవ్వడం కానీ ఎటువంటిది లేదు ఆయనకి. సైఫ్ అలీ ఖాన్ గారు ఆయనకు వచ్చిన ఆఫర్లు ఏదైనా ఉంటే మూవీస్ అయితే మూవీస్, విలన్ క్యారెక్టర్ అయితే విలన్ క్యారెక్టరు, ఏదైతే అది ఆయన ఒక నీట్గా డిసిప్లిన్గానే పోతుండు. ఆయన మీద కాంట్రవర్సీలు కూడా లేవు. ఆయన ఎప్పుడు ఎవరిని ఒక మాట కూడా మాట్లాడడు ఎక్కువ, నాకు తెలిసినంత వరకు అయితే. ఎవరిని కామెంట్ చేయడం కానీ ఉల్టా పల్టా మాట్లాడడం కానీ అసలు అయితే సైఫ్ అలీ ఖాన్ గారు ఎప్పుడు చేయరు. అటువంటి ఆయన మీద ఇంత డేంజర్గా దాడి చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చిందన్నది ఈవెన్ ముంబై పోలీసులకు అర్థమవుతలేదు, ఎవరు కూడా అసలు బాలీవుడ్ యాక్టర్ కూడా అర్థమవుతలేదు అసలు ఏంది ఇది అని చెప్పి. ఈవెన్ మన తెలుగు హీరోలు చిరంజీవి గారు, ఎన్టీఆర్ గారు కూడా ఫిట్ చేయడం జరిగింది, తొందరగా కోలుకోవాలని చెప్పి ఆయన అందరూ బ్లెస్సింగ్స్తోనైతే ఆయన అవుట్ ఆఫ్ డేంజర్ కానీ బయటకైతే వచ్చింది. కానీ అసలు ఇది కనుక ఇంకొంచెం సివియర్గా అయితే పరిస్థితి ఏంది? ఆయన దగ్గర ఆపుకునే శక్తి ఉంది, ఆయన ఆపుకున్నంత వరకు ఆపుకుండు. ఇది ఇంకోటి ఏంటంటే ఎవడో నార్మల్గా అయితే పోయి అటాక్ చేసేది అయితే కాదు, ఇది చాలా ప్రొఫెషనల్గా చాలా కసిగా అన్నీ తెలిసినోడే చేసిండు. ఎందుకంటే అంత కరెక్ట్గా ఈ బ్యాక్లా కానీ ఈ నెక్కలా కానీ ఎక్కడైతే కరెక్ట్గా దించితే ఆ మనిషికి ఇదవుతుందో తెలిసి ఇది చేసిందంటే, ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ అంటే ఆయన ఏం మరీ అంత చేతగాని అయితే ఆయన గట్టిగా ఉంటాడు. ఆయన ఫేస్ చేసుకున్న తర్వాతే ఈ రేంజ్లో దెబ్బలు తగిలినాయి అంటే ఇంక వేరేటోళ్ళు అయితే ఇంకా ఆన్ the spot అయిపోవాలి. అంత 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 డేంజర్గా జరిగింది అది. అసలు ఎందుకు జరిగిందని చెప్పేసి ఆలోచిస్తే ఎవ్వరు ఇది సినిమాలలో జరిగినట్టు నిజంగా. ఇప్పుడు నాకు తెలిసి సినిమాలలో విలన్లు వస్తారు, ఇటువంటి అటాకులు చేస్తారు, హీరోలు వాళ్ళని కొడతారు, వాళ్ళు పోతారు, ఇదంతా సినిమా. బట్ రియల్ లైఫ్ వచ్చేసరికి అసలు ఆలోచనలు కూడా అర్థమవుతలేదు ఎవరికి, ఎవరి ఆలోచనలకు కూడా అర్థమవుతలేదు ఏం జరుగుతుంది, ఎందుకు ఇట్లా అయిందని చెప్పేసి. అంత క్రిటికల్ అటెంప్ట్ అయితే జరిగింది సైఫ్ అలీఖాన్ గారి మీద. సైఫ్ అలీఖాన్ గారు రీసెంట్గా నేను ఈ వీడియో చేసే ముంగట కొన్ని ఇంటర్వ్యూలు కూడా చేసిన, ఆయన మన ఎవరైనా అన్నడా ఏందని చెప్పి ఆయన ఎవరిని కామెంట్ చేయడం కానీ ఎవరిని పన్నెత్తి మాట్లాడి ఆయన ఏం అనలే ఎవరిని. బట్ ఆయన ఇంటి మీద దాడి చేయాల్సిన ఏమొచ్చింది? అసలు ఆయన వాళ్ళ పిల్లల కోసం వచ్చారా, ఆయన కోసం వచ్చారా, లేకపోతే ఇంట్లో ఏమైనా డబ్బు బంగారం నగలు ఇసేంటి ఏమైనా ఎత్తుకోదామని వచ్చారా, దొంగతనానికి వచ్చారా అన్నది కూడా ఆ మిస్టరీ ఉంది అందరికీ. ఆయన బయటపడ్డాడు, పోలీసులు ఆయన కొంచెం కవర్ అయిన తర్వాత ఆయన స్టేట్మెంట్ కూడా తీసుకుంటారు. ఆ ఫింగర్ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సేకరించి ఎవడైతే వచ్చిండో వాటిని పట్టుకుంటారు. బట్ అది వచ్చిన పర్పస్ ఏంది? పిల్లల్ని చంపనీకి వచ్చిందా? పిల్లల్ని చంపే టైంలో ఈ పని మనుషులు అందరూ చూసి అరవడం వల్ల సైఫ్ అలీఖాన్ గారు వచ్చే ఇక్కడ పోయి అక్కడ పడిందా, లేకపోతే ఆయన టార్గెటే సైఫ్ అలీఖాన్ గారా, లేకపోతే ఇంట్లో డబ్బులు ఆ పిల్లల దగ్గరికి పోయి డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఏం బంగారాన్ని బెదిరించి ఆ నగలు డబ్బు అదేమైనా తీసుకోదామని వచ్చారా ఏందనేది అసలు ఎవరికి చాలా అర్థం కాని సిచ్యువేషన్లు ఉంది. బాలీవుడ్ కూడా అందరూ షాక్లు ఉన్నారు అసలు ఆ అటెంప్ట్ గురించి తెలిసి. 2 గంటల టైం అంటే ఎవరికి మెలకు ఉంటుంది, ఎవరు ఉంటారు చెప్పండి? అంత పెద్ద హీరోకే ఇంత డేంజర్ క్రిటికల్ సిచ్యువేషన్ ఉందంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏముంది? ఆ డబ్బు నగలు అని అంటే ఆయన దగ్గర ఉండొచ్చు, తీసుకోవచ్చు. బట్ అవి ఈ విధంగా కాదు కదా తీసుకెళ్ళేది. అది సైలెంట్గా వస్తారు, ఇంట్లో ఎవరు ఉన్నారో లేదో చూస్తారు, ఆ టైంలో అది తీసుకుని పోతారు. పోనీ దానికోసం వచ్చారు అనుకుంటే చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత ఘోరతి ఘోరంగా మర్డర్ చేయాలి, అటాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది సైఫ్ అలీఖాన్ గారి పైన? మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.